10 అడుగులు దిగింది కదా, చెట్టు కూడా వేర్ల నుంచి వచ్చేసింది. వా బీచ్ మే अब అగలా హై. ఏమిటి జనము, బైక్స్ చాలా ఉన్నాయన్నమాట.
ఈడేనా ఇక్కడ మొత్తం వంట నికాలి తల్లి నికాలి.
क्या इन दोनों ఫ్రెండ్స్ हुए ना? బతికే ఉంది చూడండి.
అయ్యే పావు.
వాడు చచ్చిపోయేలా ఉన్నాడు లడ్డు కోసం.
పెట్టను.
Hey guys, hello, welcome back to our channel RT Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామన్నమాట. ఇంకా జేపీటీలో ఫుల్ వాటర్ వర్షం అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేసినా కదా, ఇంకా అందులో అయితే చెల్లిని చూపించుకొని వచ్చింది. వీడియో అయితే లాగ్ అయిపోతుందని అయితే పెట్టలేదు. ఆ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట గాయస్. చూడండి, బాగుంటుంది ఈ వీడియో.
देखिए केम है रोड फुटको
अब ये नदी नदी
నదిని పోతారు రోడ్ ఫుటా సారీ 10 అడుగులు దిగింది కదా. దేచ్ రోడ్ ఫుటియా का अम्मी जब से दिखी सो एच दिखो कितना फुटिया की रोड नीचे मट्टी है।
सिनेमा में है ना लेना।
కింద మొత్తం మట్టే ఉంది, ఏం లేదు. మట్టి చెట్టు కూడా వేర్ల నుంచి వచ్చేసింది.
वो भी हेम कुछ एक हुआ चलो तो बन गया।
वो भी हेम कुछ देखिए।
ఇందాక మేము వచ్చినప్పుడు ఇన్ని వెహికల్స్ అయితే లేవన్నమాట. ఇప్పుడైతే చాలా వెహికల్స్ ఉన్నాయి. మరి మనుషులు కూడా చాలా మంది ఉన్నారేమో, చూస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా చూద్దాం అక్కడికి వెళ్ళి ఎంతమంది ఉంటారో. ఆడ కింద నడవడానికి కూడా సరిగ్గా లేదనమాట. కాలు వేస్తే ఆడ నుంచి ఈడకి జారినట్టుంది, మొత్తం బురద బురద ఉందన్నమాట. ముసలోళ్ళు అలాంటి వాళ్ళు వస్తే జాగ్రత్తగా చూసి నడవాలి గాయస్. పెద్దోళ్ళే ఆ బురదలో జారినట్టుంది అసలు.
दिखना चलो।
दिखे अब जी जब से अब अगला है ना, ఇందాక కన్నా ఇప్పుడు చాలా రష్ ఉందన్నమాట.
नदी वो पानी
नदी या कभी बड़ा ब्रिज है वहाँ रोड है या गया रोड पर गया।
रोड सब भी गया।
वहाँ नहीं मुझे कभी अरे गए।
छोड़ दिया भाई।
जब से पुलिस अंकुल फौजी पूछा अब जी जब से का तब बहुत है अब जी आदमी अभी जब से का तब का।
ఇంకా మా చెల్లి అయితే చూడంగానే అది నద్దినా అని అయితే అడుగుతుంది. అంత నీళ్లు చూసి కాదు బ్రిడ్జ్ ఉంటుంది అక్కడ, కింద నుంచి వాటర్ పొంగి ఇలా వచ్చాయంటే ఇన్ని వాటర్ అసలు అని అయితే తను షాక్ అయిందనమాట. ఇంకా చాలామంది ఇందాకలు వచ్చినప్పుడు కన్నా కూడా ఇప్పుడు చాలామంది జనాలు అయితే ఉన్నారు. వాటర్ కూడా కొంచెం ఎక్కువ అయింది చూడండి, పొంగుతుంది చాలా.
हाँ ये अब जी बताएं कहते जब से अभी अगला है कल तुम पन की वह बीच में अब अगला है।
बीच में अलग है ना जाते हैं। ये मेडिकल सामने कागजात के माता पीछे से आ
ఇంక ఇక్కడ మా చెల్లి అయితే ముందుకు ఎక్కడ పోతున్నావు, ముందుకు పోమాకు, వెనకాల నుంచి పోలీసు వాళ్ళు వచ్చి కొడతారు, ముందుకు పోతే వాటర్ ఎక్కువ ఉంది పోమాకని అయితే తిడుతుంది అనమాట నన్ను. ఇంకా నేనేం పోన్లే ముందుకు వీడియో తీస్తున్నాను అని అయితే చెప్పినాను ఆమెకు.
ఇందాకల కన్నా ఇప్పుడు జనం చాలా ఉన్నారు గాయ్స్. వాటర్ కూడా చాలా వచ్చినాయి అన్నమాట. పోలీసు వాళ్ళు, ఎస్ఐ వీళ్ళందరూ అయితే తిడుతున్నారు వెనక్కి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అని. చాలా వాటర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా ఎక్కువైంది. అలానే చిన్న చిన్న చినుకులు కురుస్తున్నాయి.
ఇంకా ఇక్కడ డాడీ అను చెల్లి అయితే నవ్వుతున్నారు, నుంచొని వీడియో తీస్తున్నా అని చెప్పేసి చూడండి.
छोटी बड़ी
అస్సలాము అలైకుం.
अरे बानी आई ब्रिज है गई हो गई कल तो मैं मेला जाको थी
ఏమిటి జనము, బైక్స్ చాలా ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఎంత కష్టపడుతున్నారు బ్రిడ్జి
अरे दिक्कत अच्छी है लेकिन नहीं दी जी।
చెల్లి చూడండి కోతిని చూస్తే ఆరాటం ఆగట్లేదు, తీసుకెళ్ళనిస్తుందా కోతి కోతి పిల్లల్ని అని అడుగుతుంది. కోతిని కూడా పెంచుకోవాలని ఇంకా ఫైనల్గా చూడండి. చూడండి గాయస్, ఇంత కష్టం ఎవరికి రాకూడదు. పాపం లారీ డ్రైవర్స్ అయితే చూడండి చేపలు క్లీన్ చేస్తున్నారనమాట. ఏంటి అంకుల్ ఏంటని అడిగితే కూర వండుకోవడానికంట. ఇంకా వాళ్ళైతే ఈ ఊరు కాదనుకుంటా నాకు తెలిసి, కొత్త వాళ్ళ ఉన్నారు, వేరే వేరే ఊర్ల నుంచి అయితే వస్తారు కదా లారీ డ్రైవర్స్. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళటానికి దారి కూడా లేదని చెప్పినా కదా. ఇంకా వీళ్ళైతే ఆ రూటే అనుకుంటా వెళ్ళేది. ఇంకా ఇక్కడైతే లారీ రాపేశారనమాట. వానలు వరదలు వచ్చినప్పుడైతే పాపం వాళ్ళు ఇంటికి వెళ్ళటం కూడా కుదరదు కదా. ఇంకా ఈ ఊర్లోనే పాపం ఒక చోట షెల్టర్ వెతుక్కొని అయితే ఉండాలి. పాపం వాళ్ళు చూడండి వాళ్ళది వాళ్ళే వండుకుంటున్నారు.
ఇంక ఇక్కడైతే చిన్న కోతులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. మదర్ monkeys చిన్న కోతులు అయితే భలే ఉన్నాయి గైస్, ముద్దుగా. చెల్లి అయితే తీసుకెళ్ళి పెంచుకుందాం ఒక దాన్ని అంటుంది. ఇది చూడండి ఎంత మంచిగా పట్టుకుందో దాని మదర్ని, బాగుంది కదా అసలు. తల్లి కూతుళ్ళ బంధం అంటే ఇదే అన్నమాట. చూడండి ఎంత మంచిగా పట్టుకుందో దాన్ని, తల్లిని అసలు వదలకుండా ఎంత బాగుందో చూడండి చూడటానికి ముద్దుగా. చెల్లి అయితే దాన్ని తీసుకెళ్ళి పెంచుకుందాం మనం అంటుంది. కానీ మనం పెంచుకోవాలనుకున్న తల్లి ఇది కదా పెంచుకోవడానికి.
मतलब भाला है।
మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. అరటికాయలు కొందామని అయితే డాడీ చెప్పినారు. ఇంకా అక్కడైతే చూసినారు కదా మీరు, చిన్న కోతులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. పాలు తాగే పిల్లలు, కోతి పిల్లలు. ఇంకా పాపం అవైతే మనుషుల్ని చూడంగానే దగ్గరకు వస్తున్నాయి, ఏమన్నా తినే వేస్తారేమో అని చెప్పేసి చాలా ఆకలి మీద అయితే ఉన్నాయి. ఇంకా డాడీ అయితే అరటికాయలు తీసుకుందామని అయితే చెప్పినారనమాట. ఇంకా వెళ్తున్నాం మేము కొనడానికి. నాయనమ్మ షాప్ దగ్గరకు అయితే వచ్చినామన్నమాట. చెల్లి ఏమన్నా టిఫిన్ తినిద్దేమో అని చెప్పేసి, ఇంకా తనైతే ఇప్పుడు ఏం తినను అని చెప్పింది. ఇంకా చూడండి ఇదే అనమాట నాయనమ్మ షాప్. ఇంకా ఇక్కడే మా షాప్ కూడా ఉండేది guys, chicken shop, Kakatiya chicken shop అని చెప్పేసి. ఇప్పుడైతే లేదు ప్రెసెంట్. ఇంకా ఇక్కడైతే చూడండి రైతు బజార్ బ్యాక్ సైడే అనమాట నాయనమ్మ టిఫిన్ వేసేది. ఇంకా ఇక్కడైతే డాడీ అయితే గారె తింటున్నారనమాట. చెల్లిని తినమంటే తనైతే తిననని చెప్పింది.
అరటికాయల బండి దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా డాడీ అయితే అరటికాయలు అయితే తీసుకుంటున్నారు.
అరటికాయలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఉంటాయో అక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోతాయో కోతులు. ఇంకా మేమైతే తీసుకున్నాము, ఇంకా వెళ్తున్నాం అనమాట వాటి దగ్గరికి.
कोते आदमी नजीक भी आते वहले बार दिखना। फौजू सुधा।
चल उधर भी डाल तो।
फौजू।
चलो चलो।
उससे कहते दे। लल्लत है।
ఇంకా ఇక్కడైతే ఫైనల్గా మనమైతే కోతుల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మేము అనుకున్నట్టే అవి ఉన్నాయిలేండి, లేకపోతే ఏంది పరిస్థితి, ఏం చేయాలన్న అరటికాయలు అనుకున్నాంలే కానీ అవి ఉన్నాయి. ఇంకా దానికైతే వేసినాం సంతోషంగా, పాపం అవి కూడా సంతోషంగా తీసుకున్నాయి. మా చెల్లైతే అసలు దానికి చేతికి ఇస్తుంది అనమాట అరటికాయ. ఇంకా కోతులు కూడా చూడండి ధైర్యంగా చేతిలో నుంచి తీసుకుంటున్నాయి. ఇంకా ఈ వీడియో అయితే షార్ట్లో పెడతాను చూడండి. డాడీ అయితే ఇసిరేయి చేతికైతే అవి మీద పడతాయి, మీదకొచ్చి కరుస్తాయి అని చెప్తే ఇంకా
ఇంకా కోతులకైతే 2 ట్రైల్ అరటికాయలైనా సరిపోవు అనమాట పాపం, అవి కూడా తక్కువే. చూడండి ఇక్కడైతే వీళ్ళు కొట్టుకుంటున్నారు అరటికాయల కోసం. మేము తెచ్చిన అరటికాయలు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని కోతులు ఉంటాయని. ఇంకా వేస్తుంటే ఒక్కొక్క ఒక్కొక్క కోతి అయితే వస్తుందన్నమాట చెట్టు మీద నుంచి. ఇంకా మీరు కూడా గాయస్ ఎప్పుడైనా ఇలాంటి కోతుల్ని ఏమన్నా జంతువుల్ని చూస్తే help చేయండి గాయస్ మీకు తోచినంత. ఇంక ఈరోజు అయితే ఒక మంచి పని అయితే చేసినాం అనమాట మేము.
हाँ यहाँ भी है ना। क्या अच्छा आते क्या आप जेते जनो खड़े हैं?
చేపలు పడుతున్నారనమాట. ఇందాక 2-3 సార్లు చూసినప్పుడు అయితే ఎవరు రాలేదు. ఇంకా ఇప్పుడు టైం 9 ఏమో అయింది, అందుకని చాలా మంది వచ్చారు, చేపలు కూడా పడుతున్నారు.
उतर गया, तू उतर गया।
हमें पूरी खाए सब भी पूरी खाए कोता कुछ मौजा डाले कोता मौजा डाले मतलब छिनी हमें कौन को मोश ली मोल लग गए 100 रुपए के।
अरे अब जी चल अंदर करते लेके फ्रेंड्स हो गए क्या?
क्या इन दोनों फ्रेंड्स आ गए ना। अब्बो अच्छा है हमारा, अच्छा इधर इधर।
देखा मौजूद आले।
लाड़ा का बच्चा जी का नहीं अनु
ఇంకా వచ్చేటప్పుడు అయితే చెల్లి టిఫిన్ తినలేదు కదా, ఇంకా చెల్లి కోసం అయితే హోటల్కి అయితే పోయినాం అనమాట. చెల్లి అయితే పూరి తిన్నది. ఇంకా ఫొటోస్ అయితే లాస్ట్లో పెడతాను చూడండి, వీడియో క్యాప్చర్ చేయలేదు నేను.
देखो फिर तो है बाहर
క్యా वो మీ वो
మచ్చ చేపలు
వామ్మో
బాగానే ఉన్నాయి, వాసన రావట్లేదు ఫ్రెండ్. బొచ్చల చేప బతుకున్న చేప చూపించాలా మీకు? పాపం.
బతికే ఉంది చూడండి.
అయ్యే ఫౌజీ जी को है दिखती का
हमें पानी में डाल में एक बार प्लीज में मम्मी मम्मी प्लीज
फौजी फौजी
एक बार डाल के मार लेता देखना
కొట్టుకుంటు.
కొట్టుకుంటుంది చూడండి, ఇది బ్రతికే ఉంది.
అదే షార్ట్ కట్
ఇదేందో వెరైటీగా ఉంది, ఇది కూడా బ్రతికే ఉందంట. పెద్ద చేప ఏంటో అన్నిట్లో అది చూడండి, అసలు అది భలే ఉంది స్టైల్గా. అది రాగానే వాటర్లో మొత్తం అసలు హడావుడి లేపుతుంది చూడండి. ఇవి అన్నీ బ్రతికే ఉన్న చేపలు అన్నమాట. మిగతా అవన్నీ మరి చూస్తున్నారు మమ్మీ. ప్రస్తుతానికైతే ఇన్ని తీసాం మేము బ్రతుకున్న చేపలు ఇందులో నుంచి.
చూడండి గాయస్, ఇది వెరైటీగా ఉంది అసలు, ఏం చేప అర్థం కావట్లేదు.
ఉన్నాయా?
ఇంకా బస్తాల నుంచి మమ్మీ అన్ని కింద వేసేసారు.
అవి బతికే ఉంది బ్రాండ్.
ఇంకా బ్రతికి ఉన్నవన్నీ ఇందులో వేస్తున్నారు. అమ్మి పాలింగే అమ్మి ఊ అంటున్నారు చూడండి మమ్మీ.
ఇప్పుడు వండుకొని తినాలి దానికి. టిక్కి టిక్కి.
అబ్బజీ డాడీ వచ్చారు గాయస్, చూపిస్తా డాడీకి. డాడీ షాక్ అవుతారు, ఏంది ఇది అంటారు చూడండి. అబ్జీ అదికో అబ్జీ బార్ ఇద్రా. డాడీ తినటానికి స్వీట్స్ ఇంకా అలానే ఏమో తెచ్చినారు గాయస్. ఇంకా ఇది పక్కన పెట్టిద్దాం. అను చూడండి తోకుతున్నాడు. తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఇవి స్వీట్ డబ్బా కూడా ఉంది. ఇంకా వీటన్నిటితో కొంచెంసేపు ఆడుకుంటాము మమ్మీ ఇవి కట్ చేసేలోపు.
अच्छा टीवी बंद करना।
అమ్మి ఓ పానీ సొబ్బి గలీజ్ కడదాలి దికే.
पीते है ये तेज है।
ఇంకా ఇవైతే కడుగుతారు, అప్పుడులోపు మేము దీంతో ఆడుకుంటాము.
खाना दम पिया।
భలే ఉన్నాయి గాయస్.
क्या रे?
मच्छी क्या कर रही है?
చెల్లిని భయపెట్టాను. ఫౌజీ కతర్తలే హాత్ పకడుకో. ఇంకా మమ్మీ ఇవి కట్ చేస్తున్నారు దరాతి మీద పెట్టి. ఇదిగోండి గాయస్.
తోకలు మొత్తం ఇలా కట్ చేసి.
ये अच्छी है।
फौजी दम है तुझे पकड़ ले फौजी, 10 रुपये दे दो।
इसे क्या रे?
हाँ पकड़ ले।
ओके, क्या
हम करना खुद क्या?
वही क्या कर आता है आता है, डरती नहीं क्या जोश भी डाल उसमें नीचे डाल के ఏం దీన్ని ఏమంటారో మీరు కామెంట్ చేయండి గాయస్ ఈ చేపని.
अरे फोर फोटो।
టైం బాగుంది. మున్నా ఇప్పుడే వచ్చిండు. ఇంకా మున్నా కేసారు మమ్మీ. అను అయితే చూడండి చూడు ఫౌజీ. वो बता मुन्ने को अनु को बता.
మచ్చ ఫోటో కాడే.
అను మచ్చి
మచ్చ ఫోటో ఖీచరి.
వాడంత ఆడట్లేదు చేపలతో. కొన్ని కుక్కలు అయితే పిచ్చి పిచ్చిగా ఆడతాయి అసలు.
నీరసం होवे, నీరసం होवे మచ్చ అయితే.
గాయస్ ఇంకా మమ్మీ ఫిషెస్ మొత్తం ఇలా మంచిగా కడుక్కున్నారు. ఇది మొత్తం వేస్టేజ్ అనమాట. ఇది ఒక కవర్లో ఎత్తాలి. ఇంకా ఒక్క బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నారు, ఇందులో వేసుకుంటున్నారు కడుక్కున్నాయన్ని. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంట్లో మమ్మీ కర్రీ అయితే వండేశారనమాట. చికెన్ ఆలుగడ్డ కూర వండారు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే ఏమో తెచ్చినారని చెప్పినా కదా, ఇంకా బాక్సెస్ ఓపెన్ చేసి చూసేద్దాము.
డాడీ లడ్డు
4 లడ్డూలు, 7 లడ్డూలు అయితే వచ్చినాయి అనమాట గాయస్. 2 మమ్మీ తిన్నారు, నేను ఒకటి, చెల్లి ఒకటి తిన్నాము.
ఆల్రెడీ తినేసాం.
ఇంకా 4 ఉన్నాయి, అక్కడ పక్కన పెట్టేయండి. ఇంకా ఇక్కడైతే బూందీ కూడా తెచ్చారు డాడీ. చూడండి బూందీ. బూందీ ఎవరెవరికి ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే అనుకి లడ్డు కావాలంట. అను లడ్డు తినకూడదు, షుగర్ ఉంది అనుకి.
ఇంకా ఇక్కడైతే చకోడీలు, బూందీ, లడ్డు. వీటిలో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఏది ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. మమ్మీకి అయితే లడ్డు ఇష్టం, నాకు బూందీ, చెల్లికి చకోడీలు. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేసేయండి. అసలు ఆగట్లేదు అనుగాడు, చచ్చిపోయేలా ఉన్నాడు లడ్డు కోసం.
పెట్టను ఫ్రెండ్స్, ఎక్కువ పెట్టకూడదంట, మళ్ళీ కుక్కలు చచ్చిపోతాయంట తీపి తింటే.
అసలు చూడండి, కై కుబ్బి లడ్డు కై కుబ్బి అలానే చూస్తున్నాడు మమ్మీ తింటుంటే.
తింటాం.
అవన్నీ నాకు తెలియదు సార్.
ఇష్టం తమ్ముడికి లడ్డు. ఒయ్యో
I agree with you.
హోగి హోగి లిడ్డు హోగి హాగి లిడ్డు హోగి జీ మోలే కాజో.
చేసుకోబోతున్నాను కదా.
Like, share, comment, subscribe to RT Lovers Vlogs. Bye, take care.